సమయాన్ని సద్వినియోగం చేసుకున్నప్పుడు నీకు మెలకువ వస్తుంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 15, 16 వచనం. దినములు చెడ్డవి కనుక మీరు సమయాన్ని పోనీయద్దు, సద్వినియోగం చేసుకొని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. దినాలు ఎట్లాంటివి అంటే చెప్పండి, చెడ్డ దినాల్లో మనం ఉన్నాం, మంచి దినాలు కాదు. చెడ్డ దినాలు, భయంకరమైన దినాలలో మనం ఉన్నాం, క్రూరమైన దినాలలో మనం ఉన్నాం. మంచి విషయం ఏది వినబడకుండా మన చెవిలో ఎక్కువగా చెడ్డ విషయాలు, ఘోరమైన విషయాలు వినపడే దినాలలో మనం జీవిస్తున్నాం. కాబట్టి సమయాన్ని పోనీయద్దు. ఎవరైతే సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకొని ప్రార్థనకు, వాక్యానికి సమయాన్ని హెచ్చించి ఆత్మీయ జీవితంలో జీవించాలి, ఆత్మీయంగా నేను బ్రతకాలని ఆశ కలిగి ఎవరైతే దేవునికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ సమయాన్ని వృధా చేయకుండా ఎవరైతే జీవిస్తారో వారికి ఆత్మీయమైన జీవితంలో మెలకువ కలుగుతుంది. మెలకువ కలగాలంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నీకు 24 గంటలు ఇచ్చాడు దేవుడు రోజుకి. పడుకునేటప్పుడు పడుకో, పని చేసేటప్పుడు పని చేయి. పని లేనప్పుడు, నిద్ర రానప్పుడు ఆ సమయాన్ని నువ్వు ఎక్కడ వాడుతున్నావు? దేని కొరకు వాడుతున్నావు? దేని కొరకు వాడుతున్నావు అండి? మనం సద్వినియోగం చేసుకుంటున్నావా? పడుకుంటే తప్పులేదు, నిద్రొస్తే పడుకో. నా మటుకు నేను ఏం చేస్తానంటే మేల్కొన్నంతసేపు ఉంటా, వాక్యం చదువుతా, ప్రార్థన చేసుకుంటా, లేకపోతే మొబైల్లో చెప్పిన వాక్యం నేను విని మళ్ళీ ఎక్కడైనా తప్పు మాట్లాడానని విని వాటన్నిటిని మళ్ళీ సరి చేసుకొని కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ ఎడిటింగ్ చేసుకుంటూ ఏదో పని దేవునికి సంబంధించింది ఏదో ఒక పని చేస్తా. నిద్ర వచ్చినప్పుడు ఇక ఆగను, పడుకుంటా. మళ్ళీ మెలకువ వచ్చిందంటే మళ్ళీ లేచి ప్రార్థన చేసుకుంటా, ఇంకేదైనా పని ఉంటే పని చేసుకుంటా. అంతేకాని ఊరికనే కూర్చొని మాత్రము సమయాన్ని కాలక్షేపం చేయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దినాలు చెడ్డవే. దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని ఉపయోగించుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ని కాపాడుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన భక్తిని కాపాడుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన రక్షణను కాపాడుకోవాలి. సమయాన్ని ఎవరైతే వ్యర్థపరుస్తారో వారు రాకడలో మెలకువ కలిగి ఉండలేరు.